ఏరా మజా?
దావతంటే.
దావతేనా?
ఏందిరా? మీసాలు రువ్వుతానవేందిరా? మీసాలు రువ్వుతానవేందిరా?
అరే.
ఆ?
అట్టేనా, అట్టేనా బా, నాది అలవాటు బా.
ఆగురా, కొంచెం ఆగురా, కొంచెం ఆగురా.
ఏందిరా గురకాయ చూస్తాను?
పిలిచి అట్లా చేయకురా, పిలిచి అట్లా చేయకురా నువ్వు. పిలిచి అట్లా చేయకురా. ఆగు.
అవ్వా. నీళ్ళు పోసుకోరా.
ఆ, పోసుకుంటా బా.
పోసుకో.
పోయావురా బామ్మర్ది, పోయావురా. నువ్వు పోతే తప్ప, నీ బామ్మర్ది కాదురా, పోయావు.
ఏమండి? ఏమండి? లే, లే, తెల్లారింది, లే.
అబ్బా రాజ్యం. అబ్బా రాజ్యం, వెలిగిపోతుంది నీ ముఖం, వెలిగిపోతుంది.
అమ్మా, నిన్నే అప్పుడే తెల్లారిందా అనే? ఆ?
చాలే నీ సంబడం, అప్పుడే తెల్లారింది.
పా, పోయి ఏమన్నా తీసుకురా.
మొహం కడుక్కో, చాయ్ పెట్టినా.
ముఖం కడుక్కోకపోతే ఏమవుతుంది? నేను చాయ్ తాగుతాగా అట్లనే.
పొద్దున్నే కదా నేను స్నానం చేసి దీపం ముట్టించుకున్నా, నువ్వు ముఖం కడుక్కొని చాయ్ తాగు.
సరేనే, ముఖం కడుగుతా.
ఉమ్, ఉమ్.
ఆ? అబ్బా. ఆ. అమ్మా. ఆ. అమ్మా.
చాయ్ తీసుకో.
తెచ్చినావానే?
ఉమ్.
వా, వేడే ఉన్నది. కూసోయే, కూసో కూసో. అబ్బా, చిక్కగా మంచిగా ఉన్నదే.
ఉండదా మరి చిక్కగా పెట్టినాక?
ఎందుకే అంత గరం అవుతాను? ఆ?
తాగు.
తాగు. అబ్బా, నిజంగా సూపర్ ఉన్నది ఛాయ, నీ లెక్కనే మంచిగా ఉన్నది.
ఇప్పుడు సూపర్ అంటావు, రాత్రి అయితే కొడతావు. తాగొచ్చు.
రాజ్యం, ఏదో తాగిన మత్తులో కొడతా, నువ్వు అంటే ప్రేమ లేదా అనే? ఆ? తాగు. అబ్బా, మంచిగా ఉన్నది.
మంచిగానే ఉంటుంది.
ఈ సూర్యంగాడు ఏం చేస్తాడో ఒకసారి ఫోన్ చేద్దాం వానికి. హలో, ఏంద్రా ఏం చేస్తానోరా? ఎక్కడా? బస్ స్టాండా? మార్కెటే కదా. ఏం చేస్తాను అక్కడ? అత్తానా? అనే రోయ్, అత్తాను. సరే రాజ్యం, నేను మార్కెట్ పోయేస్తానే.
ఆ సరే.
వీడు ఎప్పుడో అత్త అన్నాడు, ఇంకా అత్తలేడు. నా ఫోన్ అనే చెప్తా. ఎంతసేపు ఉండాలి ఈడ? తలకాయ వశపడతలేదు, విపరీతంగా నొత్తుంది. హలో, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఎంతసేపు వెయిట్ చేయాలి ఈడ కోసం? ఛీ, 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 ఛీ. తలకాయ వశపడతలేదు.
అవ్వా, వీడు దర్జా కూర్చున్నాడు ఇక్కడ. ఆ? రేయ్ ఓ సూర్యం, ఏందిరా సూర్యగా ఇక్కడ పురుషత కూర్చున్నావేందిరా?
ఏ లేగే.
అరే ఏందిరా దెంగే అంటాను?
నేను ఎప్పుడు నీకు ఎప్పుడు ఫోన్ చేసినా నీకు ఎప్పుడు వస్తా అన్నావు నువ్వు? తలకాయ బాగా నొత్తాంది.
ఏ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందిరా.
ఏ ఫోన్ స్విచ్ ఆఫ్ ఎందుకు పెట్టుకున్నావు?
అయిందిరా, బే కరెంట్ లేదురా రాత్రి.
సరే మందు కొడదాం పా. తలకాయ బాగా నొత్తాంది.
అవునరా, నీకు తలకాయ ఎందుకురా నొత్తాంది? ఏంద్రు సిగ్గుపడతాను?
రాత్రి తెలియకుండా నైట్ కొట్టిండ్రా.
ఆ రాత్రి తెలియకుండా నైట్కి వచ్చినావా?
పారా ఇక పోనీరా ఇంకోసారి.
అరే నువ్వు నాకు తెలియకుండా తాగినందుకేరా నీకు తలకాయ నొత్తాంది.
సరేరా నీ దండం పెడితే ఇంకోసారి నీకు తెలియకుండా తాగా పారా, తాగుదాం పారా, తాగిపిస్తా పా.
తాగిపితావా? ఆ? అప్పా తాగుదాం పా, నడు బా.
పా, నడు.
అక్క, అక్క, అక్క.
తమ్ముడు ఇప్పుడే వస్తానవారా? దా.
అవునక్క, ఇప్పుడే వస్తాన్నా.
తమ్ముడు బాగున్నావారా?
బాగున్నా, బాగున్నారక్క.
అమ్మ నాన్న ఎట్లున్నారా? దా ఇంట్లోకి రా.
అక్క, బాగా ఎటు?
ఇప్పుడే ఫోన్ వస్తే బయటికి వెళ్ళిండ్రా.
ఏమన్నా పనికి ప్రయత్నం చేస్తానా వారా?
ప్రయత్నిస్తున్నా అక్క, ఏం దొరకట్లేదు, సెట్ అవ్వట్లేదు.
దొరికితే తీరా, అదే మంచిగానే వస్తుంది మెల్లగా. కానీ నువ్వైతే మంచిగుండు, అమ్మ నాన్నని చూసుకుంటావు కదా మంచిగా.
చూసుకుంటాను అక్క, బాగానే చూసుకుంటాను.
ఇంకేం విషయం రా, ఊర్లో ఎట్లున్నది ఏం కథ?
అంతా బాగా అక్క, అందరు బాగున్నారు ఇక్కడ అంతా ఓకేనా? బాగా మంచిగా చూసుకుంటాను అక్క.
ఇక బావ మంచిగా చూసుకున్నా మంచిగా చూసుకోకున్నా తప్పుతుందారా?
బావా బాగున్నావా?
ఎందుకు వచ్చినావురా? ఎందుకు వచ్చినావు? ఉత్త చేతులతో డుబ్బుకుంటూ వచ్చినావు.
ఏం తీసుకురావంటావు? అటుగా రారాదా?
అట్టిగా ఎట్లా వస్తావురా? ఎట్లా వస్తావు అట్టిగా?
మళ్ళా తాగొచ్చినావా?
అవునే, తాగొచ్చిన.
ఈ రోజు ఇదే పని.
నువ్వేమన్నా ఇస్తానావు పైసలు నాకు? ఏమన్నా ఇస్తున్నావునే? మీ కుటుంబం ఇంతనారా? ఛీ! నిన్ను ఇప్పుడు కాదే, ఇప్పుడు సాధన అయితే లేదు, రేపు కొడతా, రేపు కొడతానే.
ఏంటిది ఇదంతా అక్క, నా ముందరనే కొడతాండి.
ఏం చేయాలరా, నా బతుకు గిట్ల అయింది, గిట్లా చేసిండ్రు అయ్యవ్వ నన్ను.
రే బావా, నా అక్కనే కొడతావా? నీకు తగిన గుణపాఠం చెప్తారా? అక్క అక్క.
ఏరా.
ఏ నీళ్ళేరా నీ?
బావా, పిలిచినవాట?
నీ నీళ్ళేదురా?
పోయి కుర్చీ తెచ్చుకోపో.
ఓ నేను అట్లా నచ్చి బామ్మర్దే కదా.
ఏ, నీకేం తెలుసురా?
ఎంతైనా బామ్మర్దే.
ఆ, నీకేం తెలుసు?
ఏ,
పోయి అని పోయి వచ్చి కూర్చున్నాడు కదా. ఏంద్రా కింది మీద చూసుకుంటావు అది చేస్తాను ఆ?
ఏ లేదు బావా.
నేను మంచిగా కూర్చుంటున్నాను. ఇట్లా కూర్చోవచ్చురా.
మంచిగా కూర్చోరా, ఇట్లా చక్కగా కూర్చొని నాకు నీళ్ళు పోయి.
మళ్ళీ నేను
నీళ్ళు పోయి.
ఏ నీళ్ళు పోయన్నా రే నీళ్ళు?
రాజ్యం. ఏ నీళ్ళే నాకు?
నీ బామ్మని పోయాను తాగుతావు పోయన్నా?
తెత్తానా?
ఏ నీళ్ళే? నీ తమ్ముడు వచ్చి కూర్చున్నాడు. ఆ? తాగనికి రెడీ రెడీ. నడు పో. ఏంద్రా మరేదో చూస్తాను, గురికాయ చూస్తాను.
నేనా బా?
నువ్వే.
ఏ లేదు బా,
తాగు. ఓసి, మరి సూరిగా ఏంద్రా అటు ఇటు మెసులుతాను, కళ్ళు ఎక్కువైందారా?
ఇదేమైతుందా?
తాగు.
అమ్మా మంచిగా తాగుతురా.
ఓ బామ్మడిగా,
బా.
మీ అక్కను అట్టిగే ఉంచలే, థమ్స్అప్ మా ఇచ్చిన. ఆ? ఆ. తాగు.
తాగుతా బా, తాగుతాను.
ఏ తాగనీరా, నువ్వు ఇబ్బంది పెట్టక తాగని.
ఏ నీకేం తెలుసా వీని గురించి? ఆ?
చేదు ఉన్నదిరా కళ్ళు. ఒరిజినల్ ఇది, డూప్లికేటా?
ఒరేయ్, ఓరే సూరిగా, ఏరా తాగురా.
చెప్పురా, చెప్పురా నువ్వు.
అరే బొమ్మర్ది, తాగురా.
అరే బతకని ఎవరా నీ బామ్మర్దిని?
తాగురా తాగు.
తాగితే నీకు ఇంత ప్రేమ ఉండదురా నీ బామ్మర్దికి.
అరే
ఛీ.
ఏమే రాజ్యం, దా.
ఆ, ఆ.
అరే
ఎక్కడికి పోకుండా అక్కడనే ఉండు, పిలిచినప్పుడల్లా రా.
వస్తా.
ఆ?
వస్తా.
నాకు నీళ్లు కావాలనా, కళ్ళు కావాలనా, ఎప్పుడు
ఉమ్. ఉమ్.
అరే
అవ్వా. ఆ.
తాగురా, తాగావురా. ఇగో
నువ్వు మంచిదానివి, మంచిదానివే.
రే మళ్ళీ పోతుంది కానీ మళ్ళీ మార్కెట్ పోయి తెచ్చుకోవాలి ఎవరు లేరు.
ఓ నువ్వు పోయే, నువ్వు.
ఎట్లుందిరా మజా?
ఆ,
ఆ?
దావతంటే
దావతేనా?
ఏందిరా మీసాలు రూతాను ఏందిరా? మీసాలు రూతాను ఏందిరా?
అరే
ఏ లేదు బావా, అట్టేనా అట్టేనే బా, నాది
ఆ?
నువ్వు ఆగురా, కొంచెం ఆగురా, కొంచెం ఆగురా.
అలవాటు బా. ఏ
నువ్వు పిలిచి అట్లా చేయకురా,
ఏందిరా గురకాయని చూస్తాను.
లేదు బా, లేదు బా.
పిలిచి అట్లా చేయకురా, నువ్వు పిలిచి అట్లా చేయకురా. తాగు. మీరు పడుకుంటారు ఇక.
అవా, నీళ్ళు పోసుకోరా,
పోసుకుంటా బా.
పోసుకో.
పోయావురా బామ్మర్ది, పోయావురా. నువ్వు పోతే తప్ప నీ బామ్మర్ది కాదురా, పోయావు.
ఆ, అరే అరే సూరిగా, అరే బామ్మర్ది.
ఏ, చెప్పురా
బా
చెప్పురా. అరే అరే కింద పడతావురా, నా ఇజ్జత్ తీస్తారు. అరే మళ్ళీ మీ పిల్ల వచ్చి నన్ను తిడతారు. ఏయ్, మంచిగా కూర్చో.
బావా, నాకు ఈరోజు దొరికింది అవకాశం. నీ సంగతి చెప్తా. ఎంజాయ్ చేస్తావా? దావత్ చేసుకుంటావా? నా అక్కను కొడతావా? నీ సంగతి చెప్తా.
అన్న చెప్పాను, ఇప్పుడు చెప్పు.
ఏం లేదే, ఫస్ట్లో నేను ఇంతే తాగేది, తర్వాత ఇంత అయింది, తర్వాత ఇంత అయింది, ఇప్పుడు ఇంత తాగుతాను.
ఆ. ఉమ్. ఆ. ఉమ్. ఆ. అన్న మీరు బాగుపడ్డట్టు అన్న ఇక.
అరే ఉన్నా అన్న, ఉండవు ఉండవు, ఉండే.
అదే. పోదా.
అయ్యో.